శ్రావణ మాసంలో చాలా పరిహారాలు ఉంటాయమ్మా. మీ చెయ్యి బంగారు చెయ్యిగా మారాలన్నా, అద్భుతాలు జరగాలన్నా, శని కూడా సూర్యుడు కూడా శుక్రుడు కూడా అనుకూలం అవ్వాలంటే కూడా మీ గోళ్ళకు ఎప్పుడు గోళ్ళ రంగు వేసుకోవాలి. రెడ్ కలర్ కానీ గులాబీ రంగు కానీ దానికి దగ్గరలో ఉండే మీ గోళ్ళు చూడండి ఎప్పుడు కూడా పద్మాల్లాగా ఉంటాయి. గోళ్ళకు పద్మం రేకులు ఎలా ఉంటాయి ఎలా ఉంటుంది, పద్మం రేకులకు ఉండే దగ్గరకు ఉండే కలరు.
అవును. అలా.
జనరల్గా గోరింటాకు పెట్టుకుంటారు, ఈ రోజుల్లో సాధ్యం కాదు కాబట్టి గోళ్ళకి రంగు కంపల్సరీ ఈ రోజుల్లో వేసుకోవాలి.
అవును.
వేసుకుని పొద్దున్నే మీకు ఇందాక ఇచ్చిన మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని 108 సార్లు చదువుకుని అదే చేత్తో కొద్దిగా కుంకుమ లక్ష్మీదేవి మీద వేసి, ఈ రోజుల్లో పాటించాల్సింది ఒక బ్రహ్మాండమైన సూత్రం ఉంటుందమ్మా, ఒక అద్భుతం అది. రోజు పొద్దున్నే మీరు ఎలా అయినా భోజనం చేస్తారు, భోజనం వండుతారు బియ్యం. లక్ష్మీదేవికి ఎప్పుడు అన్నం అంటే ఇష్టం ఆవిడకి. ఆవిడ పాల సముద్రం నుంచి పుట్టింది కాబట్టి పాలంటే ఇష్టము. ఆవిడ పద్ధతి అంతా స్వీట్కి సంబంధించి కానీ స్వీట్ అంటే ఇష్టం.
మధురం.
మీరు అన్నం వండగానే ఈ రోజుల్లో దాంట్లో పాలు పంచదార కలిపేసి అమ్మవారికి ప్రసాదం పెట్టాలి. ప్రతి శుక్రవారం కొత్త కొబ్బరి బొండం తెచ్చుకోవాలి. అద్భుతమైన ధనలాభాలు రావాలి, ఇల్లంతా డబ్బులు కురవాలి, బ్రహ్మాండంగా ఉండాలంటే ఇంట్లో ఎటు చూసినా డబ్బులు ఉండాలి, ఎటు చూసినా సుఖం సంతోషం ఉండాలి. నాకు ఇది లేదు లేదు అబ్బో ఏంటి అటు చూసినా బంగారాలు కురుస్తున్నాయని మీరు నిజంగా ఫీల్ అవ్వాలంటే పొద్దున్నే లేచి ఆనందంతో గంతులేయాలనిపించాలంటే ఒకటే మార్గం. ప్రతి శుక్రవారము ఒక కొబ్బరి బొండం తెచ్చుకోవాలి. రాత్రిపూట అమ్మవారి ఎదురుగుండా పెట్టాలి. దానికి ఒక చింత మంత్రం తంత్రం ఇస్తాం, మాకు ఒకసారి వాట్సాప్ చేసినా అడిగినా ఇస్తాం. ఆ తంత్రం ఒక గంట సేపు ఉంటుంది. భార్యాభర్తలు ఎదురు కూర్చొని చేసుకోవాలి. ఇక ఆ ఇల్లే బంగారం. వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకునేదే ఉండదు. వాళ్ళ జీవితంలో వెనక్కి తిరిగి చూసే సందర్భమే రాదు. ఈ శ్రావణ మాసంలో ఆ పవర్ ఉంటుంది. లక్ష్మీదేవి రెడీగా ఉంటుంది, చెప్తున్నా కదమ్మా.
అవును.
మీరు అడగటమే ఆలస్యం.
అనుగ్రహం అందించేందుకు.
ఆవిడ చేతితో పట్టుకుని పట్టుకుని బరువులు ఎక్కువ ఉంటాయి. మీరు చేయంగా మీరు చేతితో తీసుకోగానే ఆవిడకి ఇంకా సంతోషం.
<laughs> తీసుకోవడం. కానీ మీ నోటి వాక్కు మీ ఆశీర్వాదం. సంతోషం అండి.
అమ్మమ్మ.